అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. నిన్నటి రోజున వైభవంగా భోగినాడు భోగి కళ్యాణం చేసుకున్న గోదాదేవి రంగనాథులకి ఈరోజు పండుగ పూట హారతిచ్చి మంగళహారతి పాడదామండి. ఈరోజే కాదండి, ఈ మంగళహారతులు ఎప్పుడైనా సరే పాడుకోవచ్చు. ఇంకా చెప్పనా, మీరు పూజ అయిపోయాక సింపుల్గా మీ మొబైల్ని అక్కడ దేవుడి దగ్గర ఆన్ చేస్తే ఇలాంటి మంగళహారతులు కూడా మీరు నివేదించినట్టే దేవుడికి. మీరు కూడా నేర్చుకుని పాడుకుంటారని ఇలాంటి మంగళహారతులు మధ్య మధ్యలో అప్లోడ్ చేస్తున్నా. మరి మన గోదాదేవి రంగనాథునికి మంగళహారతి విందామా?
జయమంగళంబురా శ్రీరంగరంగ భవసంగ భంగ జయమంగళంబురా శ్రీరంగరంగ భవసంగ భంగ జయమంగళంబురా. అంగజ జనక పతంగ వాహన రథాంగధర మహోదార బహుమంగళకర గుణసార మాతంగర శరణధీర ముని పుంగవార్చిత శుభాంగ నీకు జయమంగళంబురా. అంగజ జనక పతంగ వాహన రథాంగధర మహోదార బహుమంగళకర గుణసార మాతంగర చరణధీర ముని పుంగవార్చిత శుభాంగ నీకు జయమంగళంబురా. శ్రీరంగరంగ భవసంగ భంగ జయమంగళంబురా. పంకజలోచన పాప విమోచన శంకర ముఖనుత శీల నన్నింకను గొనవు సుశీల నా వంకల నిన్నగమేల నా దంగు ద్రోల మది శంకయేల జయమంగళంబురా.
పంకజలోచన పాప విమోచన శంకర ముఖనుత శీల నన్నింకను గొనవు సుశీల నా వంకల నిన్నగమేల నా జంగుద్రోల మరి శంకయేల జయమంగళంబుర. శ్రీరంగరంగ భవ సంగ భంగ జయమంగళంబుర. సుటిగ జగ్గయ పేటపురీశ్వర హాటక గర్భ నిధాన నిను బోటి దైవమునుగాన నేనాటికి నిను విడబూన నన్ను వీటి బుచకు తిరువేంకటవన జయమంగళంబుర. సుటిగ జగ్గయ పేటపురీశ్వర హాటక గర్భ నిధాన నిను బోటి దైవమునుగాన నేనాటికి నిను విడబూన నన్ను వీటి బుచకు తిరువేంకటవన జయమంగళంబుర. శ్రీరంగరంగ భవ సంగ భంగ జయమంగళంబుర. శ్రీరంగరంగ భవ సంగ భంగ జయమంగళంబుర. జయమంగళంబుర జయమంగళంబుర జయమంగళంబుర.